కి స్వాగతం లోక హితాన్ని కోరుకునే బ్రాహ్మణులను సత్కరించుకోవడం సమాజానికి ఎంతో శ్రేయస్కరమని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ శ్రీరామ దత్త సాయి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ అన్నారు పిఠాపురంలో సుమారు యాభై మంది బ్రాహ్మణ పురోహితులు అర్చకులు ప్రముఖులకు ఉగాది పురస్కారాలు చేశారు పిఠాపురం మహారాజా రైల్వే వారి సమీపాన ఉన్న శ్రీరామ దత్త సాయి పీఠంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు లక్ష్మీ గణపతి దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు అలాగే పండితుల చేత పంచాంగ శ్రవణం జరిపించి ఆశీర్వచనాలు అందజేశారు అనంతరం శ్రీరామ దత్త సాయి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో పిఠాపురానికి చెందిన బ్రాహ్మణ పురోహితులు అర్చకులు పురప్రముఖులకు ఉగాది పురస్కారాలు జరిపి ఘనంగా సన్మానించారు అదేవిధంగా బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ దంపతులను ఘనంగా సత్కరించారు మహానదానం నిర్వహించారు ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం మాస్టర్ వింజిమూరి సత్యం తదితరులు పాల్గొన్నారు సంవత్సర శుభాకాంక్షలు శ్రీరామ పీఠం నుంచి ఇవాళ బ్రాహ్మణులకి జరిగినటువంటి సత్కారం చాలా గొప్పగా మన బ్రాహ్మణీకానికి శ్రీరామ దత్త సాయి పీఠం ఇక్కడ జరుగుతున్నటువంటి పూజలు కార్యక్రమాలు అశేష జనాలు ఆదరిస్తూ మన శ్రీరామ దత్తసాయి పీఠం నుంచి ఇక్కడ క్రోధనామ సంవత్సరంలో బ్రాహ్మణులకి సత్కారం చేయడం చాలా ఆనందదాయకం ఇది పరంపర కొనసాగాలని చెప్పని తెలియజేసుకుంటూ బ్రాహ్మణ సేవా పరిషత్తు మరియు పురోహితుక సంఘాల నుంచి కూడా అందరూ కూడా చాలా ఆయురారోగ్యాలతోటి ఆనందాలతోటి ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం ఓం జై గురు దత్తాత్రేయ రమణ ఈ అందరికీ మా దత్తసాయి పీఠం భక్తులందరికీ కూడా ఈ ప్రోదినారా సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా పీఠం తరపు నుంచి ఇవాళ అన్నదానాలు తర్వాత బ్రాహ్మణ సత్కారాలు అలాగే భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం పంచాంగ శ్రావణం ఇవన్నీ కూడా ఉదయం నుంచి జరిగాయి కాబట్టి ఈ సంవత్సరం అందరూ కూడా రోధనామ సంవత్సరం అంటే రోధంతో కాకుండా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ తర్వాత పిఠాపురం అంటే ఇక్కడ బ్రాహ్మలకు ప్రసిద్ధి ఈ బ్రాహ్మణ సేవా పరిషత్తు మన యనమండలి సుబనారాయణ గారు ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే ఆయన ఇందులో స్పందించి ముందుకు వెళ్తూ ఉంటారు తర్వాత పిఠాపురం అంటే ఇక్కడ అష్టాద శక్తిపీఠంలో పదో పీఠం పురోహిత అమ్మవారు అలాగే దత్తాత్రేయ స్వామి వారు స్వయంభూగా వెలిసిన క్షేత్రం తర్వాత పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ స్వామి అలాగే కుప్తేశ్వర స్వామి ఇక్కడ పులు శక్తి పీఠం అన్ని కూడా ఇక్కడ దత్తశ పీఠంతో పాటు అన్ని కూడా వివిధ మన జిల్లా అన్ని జిల్లాల నుంచి వచ్చిన భక్తులందరూ అందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి ధరించగలరని కోరుకుంటూ ఈ సంవత్సరం అందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ జై గురుదా జై గురుదా మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి